Friends, Bangladesh తెలుసు కదా, interim government headed by the Yunus, Mohammad Yunus. వాడికి అసలు వాడికి ఎలక్షన్లో నిలబడే అర్హత లేదు, ఏం లేదు. వాడికి మన దేశంతో కొట్లాడాలనేటువంటి ఉత్సాహము అదేంటో. ఇప్పుడు మనకు వాళ్ళకు గంగా వాటర్ అగ్రిమెంట్ అనేది ఒకటి ఉంది. అది ఇప్పుడు 12/12/1996లో దేవగౌడ హయాంలో మనకు బంగ్లాదేశ్కు ఒక అగ్రిమెంట్ అనేది జరిగింది, ఆ వాటర్ను షేర్ చేసుకోవాలని. ఇప్పుడు దాని టైం అయిపోయి వస్తుందన్నమాట. ఇప్పుడు ఎందుకంటే డిసెంబర్ 12 అంటే 11/12/2026కు అది కంప్లీట్ అయిపోద్ది. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు బంగ్లాదేశ్ ఇప్పుడు కలవర చెందుతున్నారు. అసలు ఏంటి, ఏమవుతుంది, వాళ్ళు చేస్తారు అంటే చేయరు. ఎందుకంటే రీసెంట్ ఇన్సిడెంట్స్ తెలుసు కదా, పాకిస్తాన్కు మనకు జరిగినటువంటి దాంట్లో సింధు అగ్రిమెంట్స్ అవన్నీ కూడా మనము రెన్యువల్ ఏం చేయడం లేదు, దాన్ని కెప్టెన్ అబెన్స్లో పెట్టేశాం. కాబట్టి ఇట్లాంటి గొడవలు మన నుంచి అన్నీ తీసుకొని మనపైకి కొట్లాటుకొచ్చేటువంటి నిజం అది. ఇంత మనిషి అనేటువంటి వాడు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి, అసలు మనుషులను నమ్మనేకూడదు అనేటువంటి కాన్సెప్ట్ అనేది కూడా వస్తుంది. ఎందుకంటే ఆ పాకిస్తాన్ మనతో ప్రవర్తించే దాన్ని బట్టి చూస్తే. కాబట్టి ఇప్పుడు అదే ఆ విధంగానే కలవర జరుగుతుంది. ఇండియాకు మనకు ఈ అగ్రిమెంట్ కంటిన్యూ చేస్తుందా లేదా ఆఫ్టర్ 2026, అంటే 11/12/2026 తర్వాత ఇది కంటిన్యూషన్ చేస్తుందా లేదా అనేటువంటి దీంట్లో ఉందన్నమాట. ఆ విధంగా భయపడుతుంది. ఒకవేళ కంటిన్యూ చేస్తే ఇబ్బంది, కంటిన్యూ చేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే యూనిస్ వచ్చేసి మనల్ని రెచ్చగొడుతున్నాడు. యూనిస్ వచ్చేసి మనకు 180 కోట్ల ఇది షిప్పులు తయారు చేసే అగ్రిమెంట్ కూడా అది క్యాన్సిల్ చేసిన అసలు వాళ్ళకి సంబంధం లేదు. ఇంటరిమ్ గవర్నమెంట్ వాడు ఎలక్షన్లు కండక్ట్ చేయకుండా ఈవెన్ పెద్ద పెద్ద విషయాలు వాడికి ఎందుకు? వాడే ఏదో ఎలక్షన్లో గెలిచి, వాడేదో పార్టీ పెట్టి ఎలక్షన్లో గెలిచి వాడు హెడ్ ఆఫ్ the government అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. వాడికి ఏ విధమైన అర్హత లేదు. కాబట్టి అవన్నీ కూడా తొందరలో తేలిపోతాయి. Thank you very much.